మిధున రాశి వారు మీరు చాలా బలమైన వారు. మీ బలం మీ మాటల్లోనే ఉంటుంది. మరి మీ మాటలు మీరు సంబంధాలను నిర్మిస్తారు. మీ మాటలతోనే నమ్మకాన్ని పెంచుతారు. కానీ ఒకసారి ఆ మాటల వెనుక ఉన్నటువంటి ఒక నిజం మారితే మొత్తం మీ జీవితమే తలకిందులవుతుంది. మీరు విన్నది నిజమే. ఎందుకంటే మీరు ఎవరితో అయితే ఎక్కువ మాట్లాడతారో, ఎవరికైతే మీ ఆలోచనలు పంచుతున్నారో, ఎవరికైతే మీ ప్లాన్స్ చెప్తున్నారో అదే వ్యక్తి మీ దారిని మళ్లించేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. ఇది అనుమానం కాదు మిత్రమా, ఇది ఖచ్చితంగా జరుగుతున్నటువంటి ఒక నిజం. ఇది మీ జీవితంలో జరుగుతున్నటువంటి ఒక సంకేతకంగా, మరియు మీరు ఒక చిన్న చిన్న గందరగోళాలలో మొదలయ్యాయా మీలో? నమ్మిన వాళ్ళే మాటలుగా మారుతున్నాయా? ఒకే విషయం మీద భిన్నమైనటువంటి కథలు వినిపిస్తున్నాయా? అంటే మీరు జాగ్రత్త పడాల్సిన సమయం వచ్చేసిందనే. మరి ఈ వీడియోలో మీరు తెలుసుకునే విషయాలు మీ కళ్ళకు కనిపించని నిజాలు చూపిస్తాయి. ఎవరి మాట నమ్మాలి, ఎవరి దగ్గర ఉండాలి, ఎవరు నిర్ణయాలు తీసుకోవాలి అన్న క్లారిటీ మీకు వస్తుంది. చివరి వరకు వినండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉందనడానికి ఇది ఒక గొప్ప అవకాశం. ఇది నా మాటలతో నేను చెప్తున్నది కాదండి. ఇదేదో నా సొంతంగా నేను చెప్తున్నటువంటి విషయం అయితే అస్సలు కాదు. ఎందుకంటే కాలజ్ఞానం ప్రకారం, ఎంతోమంది జ్యోతిష్యుల విశ్లేషణ ప్రకారం మరియు పరిజ్ఞానం ప్రకారం, వాళ్ళు సేకరించినటువంటి ఒక అంతర్జాలం ప్రకారం ఇది మీ యొక్క జీవితంలో జరుగుతున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాల గురించి సంభాషణ మీకు జరిగేది జరుగుతున్నది. మేము ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు కదా, మేము ఎవరిని నాశనం చేయలేదు కదా, ఎందుకని మాకు ఇలా జరుగుతుందని మీరు ఎప్పుడైనా గమనించారా? మీ పరిస్థితి ఎందుకు ఇలా మారుతుందో ఎప్పుడైనా మీరు ఆలోచించారా? మీకు ఎందుకు ఇలా అవుతుందో మీరు ఇప్పుడు ఆలోచించాల్సినటువంటి ఒక సమయం. అందుకే ఈ వీడియోలో మీకు అన్ని విషయాలు వివరంగా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మిధున రాశి వారు ఎవరైనా సరే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోద్దు. మరలా ఒకసారి చెప్తున్నాను, మీరేమనుకోద్దండి. ఈ వీడియోనైతే మీరైతే చివరి వరకు చూడండి. అప్పుడే నేను మీకు ఏం చెప్తున్నానో క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. మరి నమ్మకం, మోసం మధ్య ఉన్నటువంటి ఒక నిజం గురించి తెలుసుకుందాం. మన జీవితంలో ఒక నిజం చాలా నెమ్మదిగా అర్థమవుతుంది. అదేంటంటే ఎవరినైతే మనం ఎక్కువగా నమ్ముతామో వాళ్ళ నుంచే మనకి ఎక్కువగా గాయాలవుతూ ఉంటాయి. ఎందుకంటే మనం నమ్మని వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటాం. కానీ నమ్మిన వాళ్ళ దగ్గరే మనం హృదయం తెరిచి మాట్లాడతాం. మన మనసులో ఉన్నది మొత్తం చెప్పేసుకుంటాం. మన సీక్రెట్స్ కానీ, మన బలహీనతలు కానీ, మన భయాలు కానీ, మన ఆశలు, ఇవన్నీ కూడా మనం ఎవరికి చెప్తాం, వాళ్ళకే చెప్తాం. మరి మనకు దగ్గరగా ఉన్న వాళ్ళకే చెబుతాం. ఇక్కడే మోసం మొదలవుతుంది. నిజానికి ఎవరైనా మోసం చేయగలరు. కానీ మన జీవితం మీద ఉన్నటువంటి ప్రభావం చూపే మోసం మాత్రం నమ్మిన వాళ్ళ నుంచే ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు ఇదే ప్రశ్న, అసలు వాళ్ళు ఎందుకు మోసం చేస్తారు?
వాళ్ళలో ఏ మార్పొస్తుంది? ఏ విషయాల్లో మోసం జరుగుతుంది అనేది కూడా ఎవ్వరూ ఊహించలేరు. అలాంటి విషయంలోనే వీరు ఒక్కొక్కసారి చాలా బాధాకరంగా ఉంటుంది. నమ్మకం అనేటువంటి బలహీనతలు మనం పడుతూ ఉంటాం. అంటే మనం అందరినీ నమ్మేస్తూ ఉంటాం. మన మనసులో ద్వేషం ఉండదు. ఎవరికైనా మన దగ్గర సమస్యలొస్తే మరి ఆ సమస్యలు మనకున్న సమస్యలు పక్కన పెట్టేసి వారి బాధ విని ఆ వ్యక్తులను మనం ఓదారుస్తూ ఉంటాం. ఇలాంటి మనుషులే మనల్ని ఎక్కువగా మనం ఎంతైతే ఓదారుస్తామో అలాంటి వాళ్ళే మనల్ని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. మీరు ఎవరినైనా పూర్తిగా నమ్మారా? వాళ్ళ మాట కంటే మీకు నిజమైందా? మరి వాళ్ళు మీ రహస్యాలు తెలుసా? అయితే ఈ వీడియో కూడా మీకోసం. ఎందుకంటే మిత్రమా, అవసరం తీరిపోయినప్పుడు మోసం ఉంటుంది. ఏమిటంటే మన దగ్గర ఉన్నంత వరకు మాత్రమే మన ఉపయోగం. మనం ఉన్నంత మాత్రమ. మన మాటలు అవసరం ఉన్నంత వరకే వాళ్ళు మనతో ఉంటారు. కానీ ఒకరోజు ఏం జరుగుతుందంటే వాళ్ళు అవసరం తీరిపోయిన తర్వాత మన విలువలు తగ్గిపోతాయి. మనం దగ్గర ఇవ్వడానికి ఏమీ లేనప్పుడే వాళ్ళు అసలు ముఖం బయటపడుతుంది. ఇది ద్వేషం వల్ల కాదు, స్వార్థం వల్ల జరిగేటువంటి ఒక మోసం. మన బలహీనతలే వాళ్ళకి ఆయుధమవుతాయి. అదేమిటంటే మనం ఎక్కడో మనసు మనకు ఎక్కడో ఒకక్కడ నొప్పి ఉంటుంది. ఏ మాట మనల్ని కూల్చేస్తుందో, ఏ విషయం మనల్ని ఏడిపిస్తుందో అవి వాళ్ళకి తెలుసు. మనం ఎక్కడ బాధపడతామో తెలుసు. మనం ఏ విషయం అయితే లొంగుతామో తెలుసు. మనల్ని వాళ్ళు ఎలా ఇబ్బంది పెట్టాలో వాళ్ళకి క్లియర్‌గా తెలుసు. ఎందుకంటే మనకంటూ మనమే చెబుతాం వాళ్ళకి నమ్మకంతో. అందుకే మోసం చేసే వ్యక్తి బయట వాళ్ళలా కాదు, మనకి అంతర్గతాన్ని చూసేవాళ్ళలా కూడా ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే మన చుట్టూ సాధారణంగా 3 రకాల వ్యక్తులుంటారు. మొదటి రకం ఏంటంటే మీకు నిజంగా మనం మంచిని కోరేవాళ్ళు. మీ ఆనందాన్ని చూసి సంతోషపడేవాళ్ళు ఉంటారు. రెండవ రకం ఏంటంటే మీ అవసరం ఉన్నంత వరకే మీతో ఉండేవాళ్ళు. పనైపోయాక మెల్లగా దూరం అయ్యేవాళ్ళు. మరి మూడో రకం ఏంటంటే మీ నమ్మకాన్ని ఉపయోగించుకొని మీ జీవితంలో గందరగోళాన్ని సృష్టించే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే మిత్రమా, మీ జీవితంలో మూడో రకం వ్యక్తే ఉన్నారు. అదేమిటంటే వాళ్ళు ఎక్కువగా మీ మాటల్ని తిరగేస్తారు. మీ నిర్ణయాల మీద అవసరాలపై ప్రభావం చూపిస్తూ ఉంటారు. మీకు తెలియకుండానే మీ సంబంధాల్లో చీలికలు తెస్తూ ఉంటారు. ఇది యాదృచ్ఛికం కాదు. మన జీవితంలో జరిగేటువంటి ఒక్కొక్కసారి అవకాశాలు. ఇది ఈర్ష్య నుంచి పుట్టేటువంటి ఒక మోసం. కొన్నిసార్లు మనం ముందుకు వెళ్ళడం వాళ్ళకి అస్సలు నచ్చదనమాట. మనం విజయం వాళ్ళకి ఎప్పుడూ అసూయ కలిగిస్తూ ఉంటుంది. మన ఆనందం వాళ్ళకి ఎప్పుడూ కూడా బాధను కలిగిస్తూ ఉంటుంది. బయటకి మాత్రం నీకేంటి బాగా చేస్తున్నావు అంటారు. లోపల మాత్రం ఇది ఎక్కువ కాలం ఉండకూడదు అని కోరుకుంటారు. అక్కడే మళ్ళీ మోసం మొదలవుతూ ఉంటుంది.
మరి మన మంచితనాన్ని బలహీనతగా భావించినప్పుడు మనమే సారీ చెప్తాం. మనమే అడ్జస్ట్ అవుతాం. మరి మనమే తగ్గిపోతాం. ఇది ప్రేమ అనుకుంటాం మనం. కానీ వాళ్ళు అలవాటుగా మార్చుకుంటారు. మన మౌనమే వాళ్ళకి అనుమతిలాగా అనిపిస్తుంటది. మన సహనమే వాళ్ళకి లైసెన్స్‌లాగా అనిపిస్తుంటదనమాట. ముఖ్యంగా మాటల్లో మోసం ఉంటుంది వారికి. మోసం అంటే డబ్బు తీసుకోవడం మాత్రమే కాదు మిత్రమా. మాట మార్చడం, వెనుక మాట్లాడడం, మన పేరు చెడగొట్టడం, మన మాట తక్కువ చేయడం. ఇవన్నీ కూడా మోసాల కిందే వస్తాయి. ఎందుకంటే మనం వాళ్ళని నమ్మితే మన ఇమేజ్ వాళ్ళ చేతుల్లో పెట్టేసినట్లే. అందులో ముఖ్యంగా మోసం జరిగేటువంటి మొదలయ్యేటువంటి కొన్ని సంకేతకాలు కూడా మీకు ఇప్పుడు చెప్తాను నేను. ఇప్పుడు కొన్ని సంకేతకాలు ఏంటంటే, ఇవన్నీ కూడా మన జీవితంలో జరుగుతూనే ఉంటాయి, గమనించండి. మొదటిది, మీ మాటలను వేరే అర్థం ప్రచారం చేయడం. రెండవది, మీ మంచితనాన్ని బలహీనతగా చూడటం. మూడవది, మీ నిర్ణయాలను తక్కువగా చూపించడం. నాలుగవది, మీ రహస్యాలను బయటకి వెళ్ళేలా చేయడం. ఐదవది, మీపై అనవసర అనుమానాలు కలిగించడం. ఇవన్నీ ఒకే వ్యక్తి వల్ల జరుగుతున్నాయంటే మీరు జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉంది. అసలు కారణం ఏంటంటే, వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు? అసూయ లేదా భయమా లేదా స్వార్థమా అంటే మిత్రమా, ముఖ్యంగా మీరు మీ లోపల ఉన్నటువంటి శాంతి వాళ్ళకు ఉండదు. మీరు అందరినీ సమానంగా చూసే గుణం వాళ్ళకి అర్థం కాదు. అందరూ అందుకే మీపై ఆధిపత్యం చూపాలనే చేస్తారు. మీ ఎదుగుదలకు వాళ్ళకి భయం, మీ గౌరవమే ముందుగా వాళ్ళకొచ్చేటువంటి ఒక మంట. ముఖ్యంగా నమ్మకాన్ని హక్కులా భావించడం. ఇతను నన్ను ఎప్పటికీ వదలడు, ఇది నన్ను ఏమీ అనదు అనే భావన వచ్చినప్పుడు మాత్రమే అక్కడ ప్రేమ తగ్గిపోతుంది. గౌరవం చచ్చిపోతుంది. కాబట్టి అది కూడా మీరు గమనించాలి. కాబట్టి నేను ఫైనల్‌గా మీకు చెప్పేటువంటి విషయం ఏంటంటే, అసలు నమ్మాల్సింది ఎవరిని అనేది ఇప్పుడు మీకు చెప్తాను. మన జీవితంలో అందరినీ నమ్మాల్సిన అవసరం లేదు. కానీ మనల్ని మనం నమ్మాలి ముందు. మనం అంతర్యామి చెప్పేటువంటి సంకేతకాలు వినాలి. ఎక్కడ మనసు అనుమానం వస్తుందో అక్కడే ఆగాలి. నమ్మకం అనేది అందరికీ ఇవ్వాలి, బహుమతి కాదు. అది అర్హతతో సంపాదించుకోవాలి గౌరవం. ఎందుకంటే మనల్ని మోసం చేసేవాళ్ళు మనకి పాఠం నేర్పుతారు. మళ్ళీ ఎవరికీ అందంగా అందంగా నమ్మకూడదని భావన. నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు అన్ని విషయాలు చెప్పొద్దు. మరి మీ అంతర్గత నిర్ణయాలు మీలోనే ఉంచుకోండి. అవసరమైనప్పుడు లేదు అనడం నేర్చుకోండి. మీ శాంతిని చెడగొట్టేటువంటి వారిని దూరంగా పెట్టండి. మీ అంతర్యామి మాట అయితే ఖచ్చితంగా మీరైతే వినాలి. ఇక ఫైనల్‌గా నేను చెప్పేటువంటిది విషయం ఏంటంటే, మీరు ఎక్కడున్నా సరే చాలా జాగ్రత్తగా ఉండాలని నా యొక్క ఉద్దేశం. ఫైనల్‌గా నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, మన జీవితంలో అందరినీ నమ్మాల్సిన అవసరం లేదు. కానీ మనల్ని మనం నమ్మాలి. మన అంతర్యామిని చెప్పేటువంటి సంకేతకాలు కూడా వినాలి. మనం ఎక్కడ అనుమానం, అవమానం వస్తుందో అక్కడే ఆగాలి. అనేక నమ్మకం అనేది మనకి అందరికీ ఇవ్వాల్సిన బహుమతి కాదు. ఇది అర్హత సంపాదించుకోవాల్సినటువంటి ఒక గౌరవం.
కాబట్టి మనల్ని మోసం చేసే వాళ్ళు ఎప్పుడు మనకి పాఠం నేర్పుతారు. మళ్ళీ ఎవరు మనల్ని మనం ఎప్పుడు కూడా ఎవరిని అందంగా నమ్మకూడదు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయలేదు మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. స్వస్తి.